శ్రీ శారదాంబాయి నమః. శ్రీ గురుభ్యో నమః. మన వైదిక సనాతన సంప్రదాయంలో దేవతా ఆరాధన అనేక రకాలుగా ఉన్నప్పటికీ వాటిలో ప్రధానమైనవి మూడు. అవి మంత్రం, యంత్రం, విగ్రహం. దైవానికి సంబంధించిన శబ్దరూపం మంత్రం, అదే దైవానికి సంబంధించిన రేఖారూపం యంత్రం, మరియు దైవానికి సంబంధించిన ఆకృతి రూపమే ఈ విగ్రహం. మంత్రం ఇక్కడ సూక్ష్మ రూపానికి ప్రతీక. మంత్రాన్ని నిష్ఠతో ఉపాసిస్తే తప్ప దేవతల అనుగ్రహం లభించదు. విగ్రహం సగుణ బ్రహ్మ ఆరాధనను సూచిస్తుంది. మనకు ఆకారం ఉంది కాబట్టి దైవాన్ని కూడా ఆ ఆకారంలోనే పూజించడం విగ్రహం ఆరాధనలోని అంతరార్థం. యంత్రం అనేది మంత్రానికి విగ్రహానికి మధ్య రూపం. అలాగే మంత్రానికి మళ్ళీ యంత్ర ఆరాధన కూడా అంత సులువైనది కాదు. ప్రత్యేకించి శ్రీచక్ర ఆరాధన అంత కష్టతరం. అనేక పురాణాల్లో శ్రీచక్రానికి సంబంధించిన ప్రామాణిక గాథలు కూడా ఉన్నాయి. నవవర్ణాత్మికమైన శ్రీచక్రమే దేహమని, బిందు స్థానమే ఆత్మ అని ఉపనిషత్తుల్లో మనకి తెలియజేయబడింది. శ్రీ అంటేనే శ్రేష్టమైనదని, శుభప్రదమైనదని, మహిమాన్వితమైనదని కూడా తెలియజేయబడింది.
క్షీరస్నానం సమర్పయామి. ఓం మధుమానో వనస్పతిర్మధుమాగమస్తు సూర్యః మాధ్వే గావో భవంతు నః.
అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. యంత్రం చాలా ప్రధానమైనది. అందులో మంత్రశక్తి ఉంటుంది. దేవతారూపం సూక్ష్మంగా ఉంటుంది. అమ్మవారి చక్రం శ్రీచక్రం. ఇందులో తొమ్మిది ఆవరణలు ఉంటాయి. విశ్వంలో మొత్తానికి రెండు రకాల చక్రాలు ఉన్నాయి. ఒకటి పిండాండ చక్రం, రెండవది బ్రహ్మాండ చక్రం. శరీరంలో అనేక ఆవరణలు ఉన్నాయి. ఈ ఆవరణలో చైతన్యం ప్రసరిస్తున్నది. అదే ఆత్మస్వరూపం లలితాదేవి. విశ్వంలో మన శరీరంలో ఉన్న శక్తిని గ్రహించడమే ఈ శ్రీచక్రం. శ్రీచక్రం తొమ్మిది ఆవరణాల సమాహారమని, శ్రీచక్రంలో అమ్మవారు సమస్త పరివారంతో కొలువై ఉంటుందని కూడా మనకి తెలియజేయబడింది.